హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనము లెమన్ టీ యొక్క బెనిఫిట్స్ చూద్దాము. నార్మల్ టీకి లెమన్ టీకి ఉన్న డిఫరెన్స్ ఏమంటే, నార్మల్ టీలో milk, tea powder, sugar, sometimes ఇలాచి, దాల్చిన చెక్క, అల్లం ఇలాంటివి కూడా వాడతారు. లెమన్ టీ అయితే జింజర్ టీ అయితే జింజర్ యాడ్ చేయడము, మసాలా టీ అయితే దాల్చిన చెక్క, లవంగం యాడ్ చేయడము, ఇలాచీ టీ అయితే ఇలాచీ యాడ్ చేయడం జరుగుతుంది. నార్మల్ కాఫీ అయితే coffee powder or instant brew అనేది వాడడం జరుగుతుంది. But coming to lemon tea అయితే మనం అందులో లిటిల్ బిట్, చాలా తక్కువ క్వాంటిటీ, ఇప్పుడు నార్మల్ టీతో పోల్చితే హాఫ్ లేదా ఇంకా చాలా తక్కువ, ఒక 25% అంత టీ పౌడర్ మాత్రమే వాడతారు. నార్మల్ వాటర్ వాడతారు. ఇంకా షుగరు హోటల్స్ అయితే చాలా చోట్ల షుగరే వాడతారు నార్మల్ హోటల్స్లో. కొన్ని చోట్ల మాత్రమే హనీ వాడడం జరుగుతుంది. రెస్ట్ ఆఫ్ the cases అయితే షుగర్ వాడతారు. ఈవెన్ అక్కడ తీసుకునే క్వాంటిటీ షుగర్ అనేది వెరీ తక్కువ కాబట్టి షుగర్ లేని వాళ్ళైతే ఈజీగా తీసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు, అది తక్కువ క్వాంటిటీనే కాబట్టి. Coming to the case of normal టీలో పోల్చితే అన్నీ కూడా ఇందులో తక్కువ వాడతాం అన్నమాట. దాని మిల్క్ క్వాంటిటీ కానీ, షుగరు, పాలు, కాఫీ పొడి ఎక్కువగా, పాలు చిక్కగా ఉంటాయి కాబట్టి చిక్కగా ఉన్న పాలని స్వీట్నెస్ చేయడానికి ఎక్కువ షుగర్ వాడడం జరుగుతుంది. చిక్కగా రావడానికి ఎక్కువ కాఫీ పౌడరు, టీ డికాషన్ వాడడం జరుగుతుంది. Coming to the lemon tea, ఇక్కడ ప్యూర్ వాటర్ వాడడం జరుగుతుంది. Because of that one ఏమవుతుందంటే వాటర్ని చిక్కగా చేయడానికి తక్కువ లెమన్ అయినా సరిపోతుంది, తక్కువ టీ పౌడర్ అయినా సరిపోతుంది. ఇంకా హనీ అయినా కూడా తక్కువ వాడతారు, లేదా షుగర్ వాడినా తక్కువే వాడతారు. ఇంకా మనకు కావాలంటే ఇందులో సబ్జా సీడ్స్, జీలకర్ర పౌడర్ కూడా వేసుకోవచ్చు. It will give you nice aroma and taste and all. తర్వాత కమింగ్ టు the బెనిఫిట్స్కి వస్తే ఇందులో మనం వాడేది చాలా తక్కువ టీ పౌడర్ వాడతాము. Because of that's one మనకి కెఫిన్ అనేది చాలా తక్కువ వస్తుంది కాబట్టి బ్రెయిన్ పైన దాని ఎఫెక్ట్ అనేది తక్కువ ఉంటుంది. Coming to the case of we are using lemon juice వాడతాము. అది కూడా దాన్ని డైల్యూట్ అయిపోతుందండి, చాలా తక్కువగా పల్చగా మన శరీరంలోకి వెళ్తుంది. అందువల్ల అది అంతా కూడా మనకి అబ్జర్వ్ అవుతుంది మన బాడీకి. అంటే లెమన్ యొక్క బెనిఫిట్స్ ఏవేవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనకు వస్తాయి. తర్వాత షుగర్ వాడతాము, షుగర్ కూడా అన్నీ వస్తుంది. ఇంకేమవుతుంది, వాటర్ అనేది బాయిల్డ్ వాటర్ మనం తీసుకుంటాం. అంటే వాటర్లో టీ ఆకు వేడి అయిన తర్వాత దాన్ని ఫిల్టర్ చేసి తీసుకుంటాం కాబట్టి వేడి నీళ్ళ బెనిఫిట్స్ కూడా వస్తాయి. ఈ మూడింటి కాంబినేషన్లో మనకి ఏమేమి బెనిఫిట్స్ వస్తాయంటే, ఫస్ట్ ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుందండి. ఎందుకంటే ఇందులో మనం వాడేది షుగర్, హనీ అండ్ లెమన్ వాడతాం కాబట్టి ఇన్కేస్ షుగర్ వాడినా కూడా లెమన్ యొక్క బెనిఫిట్ మనకు ఉంటుంది కాబట్టి ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది. ఇది మన శరీరంలోకి వెళ్ళేటప్పుడు ఎలాగ వెళ్తుంది, వయా మనకి మనము డైజెస్టివ్ సిస్టమ్ ద్వారా వెళ్తుంది కాబట్టి డైజెస్టివ్ సిస్టంలో అది పలచగా ఉంటుంది కాబట్టి ఏదైతే డైజెస్టివ్ సిస్టంలో ఉన్న అడిషనల్ యాసిడ్స్ కానీ, అడిషనల్ ఆయిల్స్ కానీ ఏవేవైతే ఉన్నాయో ఇవి క్లియర్ అవుతాయండి. అది ఒక బెనిఫిట్. తర్వాత వచ్చేసి ఇది వాటర్ కాబట్టి మనకి ఏదైనా కూడా వాటర్ రిలేటెడ్ మనం తీసుకుంటే ఆటోమేటిక్గా స్కిన్ గ్లో అనేది ఇంక్రీజ్ అవుతుంది. సో స్కిన్ గ్లో పెరుగుతుంది. ఇంకొకటి, ఇది తాగిన తర్వాత మనకి కడుపు నిండిన ఫీలింగ్ వస్తుంది కాసేపు. ఎందుకంటే ఇది కొద్దిగా మనకి కడుపు నిండిన ఫీలింగు లైట్గా చిక్కగా ఉంటుంది. Because of that's one we will feel stomach నిండిన ఫీలింగ్ వస్తుంది. Because of that's one మనకి ఏమవుతుంది అంటే తక్కువ తింటాము, బరువు తగ్గడానికి హెల్ప్ అవుతుంది. ఇమ్యూనిటీ ఇంక్రీజ్ అవుతుంది. ఎందుకంటే ఇమ్యూనిటీ ఇంక్రీజ్ అవ్వడానికి రీజన్ లెమన్లో విటమిన్ సి అనేది ఫుల్గా ఉంటుంది. విటమిన్ సి అనేది ఏం చేస్తుంది? ఇమ్యూనిటీ పవర్ని ఇంక్రీజ్ చేస్తుంది. తర్వాత డైజెస్టివ్ సిస్టమ్ని ఇది చేస్తుంది. ఎందుకంటే లెమన్నే డైజెస్టివ్ సిస్టమ్ని కూడా క్లీనప్ చేస్తుంది కాబట్టి అది మనకి నెక్స్ట్ ఏమవుతుంది, ఆల్రెడీ డైజెస్టివ్ సిస్టమ్ యొక్క వాల్స్ని క్లియర్ చేస్తుంది కాబట్టి ఏదైతే నెక్స్ట్ ఫుడ్ తింటామో మనము, అప్పుడు మన బాడీ నీట్గా అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇమ్మీడియట్గా డైజెస్ట్ అనేది జరగడం జరుగుతుంది. తర్వాత మనకి ఎనర్జీ కూడా బాగా వస్తుందండి. ఎందుకంటే ఇది పలచగా ఉంటుంది కాబట్టి ఏదైతే ఉంటుందో ఇది ఇమ్మీడియట్గా మనకి ఎక్కుతుంది అనమాట మన శరీరానికి. స్కిన్ గ్లో వస్తుంది. స్కిన్ గ్లో అవ్వడమే కాకుండా మన బాడీలో ఏదైనా విషపూరిత పదార్థాలు ఉన్నాయనుకోండి, అవన్నింటినీ కూడా లైక్ అవి డిటాక్స్ అవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఇది ఇన్ఫ్యూజ్డ్ వాటర్ కేపబిలిటీస్ని కొన్ని కలిగి ఉంటుంది కాబట్టి మనకి అది కూడా జరుగుతుంది, డిటాక్స్ అవుతుంది. తర్వాత ఇది హార్ట్కి చాలా మంచిది. హార్ట్కి ఎందుకు మంచిదంటే లెమన్ హార్ట్కి చాలా బెనిఫిట్ చేస్తుంది. ఎందుకంటే కొలెస్ట్రాల్ని కంట్రోల్ చేయడానికి లెమన్ వర్కౌట్ అవుతుంది. Because of that one ఏమవుతుందంటే మన యొక్క హార్ట్ పైన దాని ఎఫెక్ట్ పడి హార్ట్ కూడా మనము ఇది చాలా మంచి చేస్తుంది. కంపేర్ టు నార్మల్ టీ కన్నా కూడా I prefer this. ఇది చాలా ఈజీ అండి. ఎందుకంటే మనకి ఎవరెవరైతే హార్డ్ వర్క్ చేయము, స్మార్ట్ వర్క్ చేస్తాము, మేము తక్కువ వర్కౌట్ చేస్తాము అన్న థాట్ ఉంటుందో, ఎవరైతే లేజీగా ఉంటారో, ఎవరైతే మేము తక్కువ వర్కౌట్ చేయగలుగుతామో, మేము అంత వర్కౌట్ చేయలేము అన్న వాళ్ళు దీన్ని ప్రిఫర్ చేయడము చాలా బెనిఫిట్స్ అండి. దీన్ని తీసుకోవడం వల్ల మనకి చాలా హెల్తీ అవుతుంది. అంతేకాకుండా లైట్గా కూడా ఉంటుందండి మనకి. ఇందులో కూడా ఇన్ కేస్ మనం సబ్జా సీడ్స్ కానీ జిల్జీరా పౌడర్ కానీ తీసుకుంటే అడిషనల్ బెనిఫిట్స్ అవుతాయి. ఏమంటే సబ్జా సీడ్స్ ఇందులోనే వేసుకోవడం వల్ల సబ్జా సీడ్స్ అనేది వాటర్ని చాలాసేపు హోల్డ్ చేసి పట్టి ఉంటాయి. ఇన్ కేస్ మనకి వేడి శరీరం అనుకోండి, అది తీసుకోవడం వల్ల మన శరీరం యొక్క వేడి కంట్రోల్లో ఉంటుంది. తర్వాత జిల్జీరా పౌడర్, జిల్జీరా పౌడర్లో ఏమేమి వాడతారు? Mango powder, raw mango ఉంటుందండి. ఈ మ్యాంగోని ఎండబెట్టి పౌడర్ చేసి ఉంటారు అది. తర్వాత జీలకర్ర, మిరియాలు, తర్వాత లైట్గా బ్లాక్ సాల్ట్, తర్వాత మిరియాలు ఇవి వాడతారు. Because of that so these all benefits వస్తాయన్నమాట. ఇది వాడితే ఇంకా మనకి తాగేటప్పుడు ఫీలింగ్ బాగుంటుంది, లైట్గా పుల్లగా, కారంగా ఇట్లాంటి టేస్ట్లు అన్నీ వస్తాయి. As well as digestive system increase అవుతుంది. వెరీ గుడ్ our health అండి. ఈవెన్ దో మనం ఎక్కువ క్వాంటిటీ తీసుకున్నా కూడా ఎటువంటి ప్రభావం, ఎటువంటి బ్యాడ్ ఎఫెక్ట్ ఉండదు. ఈవెన్ దో మనము ఆఫీస్లో ఉన్నాము, ఆఫ్టర్నూన్ నడవము అన్న సందర్భంలో మీల్స్ తీసుకునేటప్పుడు బదులుగా ఇది తీసుకుంటే మనకు ఏమవుతుంది, లో క్యాలరీస్ మనకు వస్తాయి, యాజ్ వెల్ యాజ్ మనం తిన్నామన్న ఫీలింగ్ కూడా ఉంటుంది. లేదు మీరు ఏదైనా హార్డ్ వర్క్ చేస్తున్నారు, ఒక 2-3 కిలోమీటర్స్ నడుస్తున్నారు, అట్లాంటి టైంలో దీన్ని తీసుకొని చేయకండి. దీన్ని తీసుకొని చేస్తే బాడీలో ఎగ్జిస్టింగ్ ఉన్న ఎనర్జీ లెవెల్స్ పైన ఎఫెక్ట్ అనేది పడుతుంది. ఎగ్జిస్టింగ్ ఉన్న ఎనర్జీ లెవెల్స్ రిఫ్రెష్ చేయాలి, బూస్ట్ చేసుకోవాలంటే you can do it, no problem. But మీరు ఎప్పుడైతే సాఫ్ట్వేర్ చేస్తున్నా, నేను వర్కౌట్ చేయను ఈ పూట అన్నప్పుడు దీన్ని తీసుకోవడం వెరీ గుడ్ అండి. ఎవరెవరైతే ఓవర్ వెయిట్ ఉంటారో, ఎవరెవరైతే అబోవ్ 50 ఉండి వెయిట్ తగ్గాలనుకుంటారో దీన్ని తీసుకోవడం చాలా బెటర్, ఉత్తమం. Thank you, have a nice day.